పరిశుభ్రతలో ప్రజల భాగస్వామ్యం అవసరం. Municipal commissioner Madhusudan Reddy. Punganur పట్టణంలోని ప్రజలకు మున్సిపల్ సిబ్బంది పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక ముడప్ప సర్కిల్ నుంచి గోకుల్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ పరిశుభ్రతలో ప్రజల భాగస్వామ్యం అవసరమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా శనివారం పట్టణంలో అన్ని శాఖల అధికారులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. ప్లాస్టిక్ ను నిర్మూలిద్దాం, ప్లాస్టిక్ ను నిర్మూలి ప్లాస్టిక్ బ్యాగ్ వద్దు, ప్లాస్టిక్ బ్యాగ్ వద్దు, ప్లాస్టిక్ బ్యాగ్ వద్దు, వద్దు, వద్దే వద్దు. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ను నిషేధిద్దాం. వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. ప్లాస్టిక్ బ్యాగ్ వద్దు, ప్లాస్టిక్ బ్యాగ్ వద్దు, ప్లాస్టిక్ బ్యాగ్ వద్దు, ప్లాస్టిక్.
Say no to plastic. Plastic నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం. ప్లాస్టిక్ బ్యాగు వద్దు, ప్లాస్టిక్ బ్యాగు వద్దు, ప్లాస్టిక్ బ్యాగు వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు.
రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య పర్యవేక్షణ మరియు ప్లాస్టిక్ నిర్వహణ నిర్మూలనలో భాగంగా ఈ దినం పుంగనూరు పురపాలక సంఘ పరిధిలో సెక్రటరీలు మరియు మెప్మా గ్రూప్ మెంబర్ల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇదివరకే నిన్న మొన్న మీరు పేపర్లలో చూసింటారు, పారిశుద్ధ్యంలో నిర్వహణలో భాగంగా మన పుంగనూరు పట్టణానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏడవ ర్యాంక్ రావడం జరిగింది. దానికి గాను సహకరించిన పట్టణ ప్రజలందరికీ నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పర్యావరణ అభివృద్ధిలో మరియు పారిశుద్ధ్య నిర్వహణలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం నిషేధించి పురపాలక సంఘంలో సహకరించాలంగా పట్టణ ప్రజలకు తెలియజే తెలియజేసుకుంటున్నాను.
రోడ్డు లేక ఇబ్బందులు పడుతున్న ప్రజలు పలుమార్లు అధికారులు ఫిర్యాదు చేసినా పట్టించుకోని అధికారులు. పుంగనూరు పట్టణంలోని నారప్ప కాలనీ రెండవ వీధిలో రోడ్డు వేయాలని స్థానికులు కోరారు. చిన్నపాటి వర్షానికే రోడ్లపై నీరు నిలబడి రాకపోకలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని వార్డు ప్రజలు తెలిపారు. రోడ్డుపై నీరు నిల్వ ఉండడంతో తరచూ ప్రమాదాలకు జరుగుతున్నాయని స్థానికులు వెల్లడించారు. అధికారులు స్పందించి రోడ్డు నిర్మాణ పనులను చేపట్టాలని వార్డు ప్రజలు కోరారు.
బో వీధి. ఇక్కడ వర్షపు నీరు నిలవడం వల్ల మాకు ఇళ్లలోకి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ వర్షపు నీళ్ళు వల్ల దోమలు గుడ్లు పెట్టి అవి దోమలు ఎక్కువ కావడం వల్ల పిల్లలకు జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. మేము ఇళ్ళలోకి పోయే కూడా జారి పడిపోతామేమో అని ఇబ్బందిగా ఉంది. దయచేసి మీరు ఇది ఈ రోడ్డు వేయడానికి స్పందించవలసిందిగా కోరుచున్నాము.
ఇది ఇది ఇక్కడ వర్షం పడితే నీళ్ళు నీళ్ళు వచ్చిపోయే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కూడా నిదానం వెళ్ళేటప్పుడు వర్షం నీటితో ఇబ్బంది పడుతున్నారు. మేము కూడా ఈ ఇంట్లో వెళ్ళేదానికి టూ వీలర్లు కానీ, చిన్నపిల్లల్ని ఎత్తుకొని వెళ్ళేటప్పుడు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. అధికారులకు మేము చాలాసార్లు విన్నవించినాము ఈ సమస్య గురించి. కానీ చేస్తాము చేస్తాము అంటూ అట్లే కాలం గడిపేసినారు. కానీ ఇప్పుడు వర్షాకాలం వలన చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అధికారులు ఈ సమస్యని తీర్చవలసిందిగా ప్రార్థిస్తున్నాము.